ఈరోజు డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి సాంకేతిక విద్యా భవన్ తెలంగాణ రాష్ట్రాన్ని ముట్టడించడం జరిగింది. అన్ని అన్ని జిల్లాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి జిల్లా నలుమూలల నుంచి విద్యార్థులు హైదరాబాద్ కేంద్రానికి చేరుకొని సాంకేతిక విద్యా భవన్ను ముట్టడించడం జరిగింది. ఈ ముట్టడి ఈ యొక్క ముట్టడి విజయవంతమైందని తెలియజేస్తూ మరియు రానున్న కాలంలో మరి ఈ యొక్క ముట్టడిలో పరిగణించుకొని ముట్టడితో పాలిటెక్నిక్ విద్యార్థులను పరీక్షలు రాయకుండా ప్రమోట్ చేయడాన్ని, అదే అదేవిధంగా మరి ఇంజనీరింగ్ విద్యార్థులను కూడా ప్రమోట్ చేసే విధంగా మేము ఈరోజు ముట్టడి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పటికైనా సాంకేతిక విద్యాశాఖ అధిక ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, ఇప్పటికైనా స్పందించి మరి ఈ యొక్క పాలిటెక్నిక్ విద్యార్థి సమస్యలు కావచ్చు, పాలిటెక్నిక్ విద్యార్థుల పరీక్షలను ప్రమోట్ చేయడం కావచ్చు, ఇమ్మీడియట్ చేయాలి. లేని పక్షంలో డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ పాలిటెక్నిక్ విద్యార్థుల పక్షాన ఉంటుంది, పాలిటెక్నిక్ విద్యార్థుల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా మరి మేము శాంతియుతంగా గత రెండు రోజుల నుంచి మేము పిలుపునిచ్చి మరి ఇలా కోవిడ్ నిబంధనలు పాటిస్తూనే సోషల్ డిస్టెన్స్ పాటిస్తూనే ముట్టడి చేసిన తరుణంలో మరి విద్యార్థులను చూడకుండా, ఈ యొక్క కరోనాను చూడకుండా విపరీతంగా విచక్షణ రహితంగా మరి మా యొక్క మిత్రుడు రాష్ట్ర అధ్యక్షుడిని కూడా ఈ యొక్క షర్టు చింపడం జరిగింది. మరి మమ్మల్ని కూడా ఇక్కడ లాఠీలతో కొట్టడం జరిగింది. మిత్రులారా, పాలిటెక్నిక్ విద్యార్థులందరూ, విద్యార్థులోకం, యావత్ విద్యార్థులోకం కూడా మీరందరూ కూడా గమనించాలి. అసలు పాలిటెక్నిక్ విద్య కోసం ఎవరు పోరాడుతున్నారని మీరు మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా మరి ఈ యొక్క పోరాడితే పోయేదేం లేదు, అరెస్టు తప్ప అని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తూ ఈ యొక్క అరెస్టులతో మా యొక్క DSF ఉద్యమాన్ని మీరు ఆపలేరు. ఖచ్చితంగా రానున్న కాలంలో పాలిటెక్నిక్ విద్యార్థుల పక్షాన DSF ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇదే మొండి వైఖరితో రాష్ట్ర ప్రభుత్వం కానీ సాంకేతిక విద్యాశాఖ అధికారులు ఉంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో యూనివర్సిటీలు అన్ని, దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు అన్ని ఏకం చేస్తాం. అన్ని విద్యార్థి సంఘాలు ఏకం చేసి ఈ యొక్క విద్యార్థి ఉద్యమాన్ని, పాలిటెక్నిక్ విద్యార్థి ఉద్యమాన్ని అనేది దేశ స్థాయిలో కూడా తీసుకెళ్తానికి వెనకబడబోమని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ, ఇప్పటికైనా పాలిటెక్నిక్ విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. Telangana diploma student federation Telangana రాష్ట్ర కమిటీ.
జేడీఎస్.
జై.